యేసు ప్రభు సిలువకు వెళుతూ ఉండగా కొన్ని అమూల్యమైన మాటలు పలికారు. ఆ మాటల మీద సందేశాలు ఇవ్వమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. అంశం మీరు రాసుకోండి. సిలువ మార్గములో Yesu Kristu ఆధ్యాత్మిక ఆదేశాలు. ఆదేశాలు అన్న మాట మీరు గమనించండి. సిలువ మార్గములో వెళ్తుండగా యేసు ప్రభు తన శిష్యులకు, తక్కిన వారికి అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని అమూల్యమైన ఆదేశాలు ఇచ్చారు. అవి మనము ధ్యానించనై ఉన్నాం. ఒక్కొక్క ఆదేశము ప్రియులరా చాలా భావగర్భితమైనది, నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. వినండి, ఆ ఆదేశాలు మనము పాటించగలిగితే రక్షణలో ఉన్న అత్యున్నతమైన ఆశీర్వాదాలు పొందగలుగుతాం. ఎప్పుడూ కూడా రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు ఆదేశాలు పాటించడం ద్వారానే వస్తాయి, ఊరికనే రావు అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. సో 7 ఆదేశాలు మీకు ఇస్తాను. ఆ 7 కూడా వినడం మాత్రమే కాదు, పాటించడానికి మనము ప్రయత్నము చేద్దాం. సో సిలువ మార్గములో యేసు ప్రభు ఇచ్చిన రెండవ ఆదేశము ఆస్వాదించుడి. మత్తయి సువార్త 26:26. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పాను. యేసు ప్రభు ఒక రొట్టెను తీసుకొని సిలువలో ఆయన అర్పించే ఆయన పరిశుద్ధమైన శరీరానికి సాదృశ్యముగా ఆ రొట్టెను తీసుకొని యేసు ప్రభు అంటున్నారు, మీరు తినుడి. తినుడి అంటే ఆస్వాదించుడి, పొందండి. చాలా మంచి మాట అండి, ఆస్వాదించుడి. మరి ప్రియులరా, ఆ రొట్టె దేనికి సాదృశ్యం అండి? అఫ్ కోర్స్ యేసు ప్రభు సిలువలో అర్పించిన తన శరీరానికి. మరి ఆ శరీరాన్ని గూర్చి యేసు ప్రభు గొప్ప మాట చెప్పారు. యోహాను సువార్త 6, విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. యేసు ప్రభు అంటున్నారు అక్కడ, మీరు నా శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఈ రొట్టెను తినుడి. ఎందుకు? ఈ రొట్టె జీవాహారం. ఎంత గొప్ప సత్యమండి ప్రియులరా. యేసు ప్రభు జీవాహారం ఎలాగయ్యారు?
అవతారములో అవ్వలేదు, ఆయన బోధల్లో అవ్వలేదు, ఆయన చేసిన మిరకల్స్లో అవ్వలేదు. సిలువలో ఆయన చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారానే జీవాహారం అయ్యారు. ఆ సంగతి మర్చిపోకండి. అక్కడ మాటలేముంది, ఆయన దాన్ని తీసుకొని విరిచి, సిలువలో యేసు ప్రభు శరీరము విరువబడ్డది. విరువబడినందుకు అది మనకు జీవాహారం అవుతున్నది. ఎంత అద్భుతమైన సత్యం అండి ఇది. యేసు ప్రభు సిలువలో చేసిన ఆ పాప ప్రాయశ్చిత్తం ప్రియులారా, ఈ భూలోకములో మనం బ్రతికినంత కాలము మనకు అది జీవాహారం, the bread of life. మరి ఈ బ్రెడ్ ఆఫ్ లైఫ్లో మనకెన్నో దీవెనలు ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక దీవెన చెప్పమని నన్ను ఒత్తిడి చేశాడు. అంటే బ్రెడ్ ఆఫ్ లైఫ్లో జీవాహారము ద్వారా వచ్చే ఒక ఆశీర్వాదం రక్షణ జీవితంలో ఎంత ప్రాముఖ్యమో మీరు ఒకసారి గమనించాలి. అదే యోహాను 6:35 మనం చూస్తే అక్కడ అంటారు యేసు ప్రభు, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు. అంటే అర్థం ఏంటండి? ఆకలిగొనడు, దప్పిడిగొనడు. రాసుకోండి, సాటిస్ఫాక్షన్, అద్భుతమైన తృప్తి పొందును. యేసు ప్రభు జీవాహారం. అది ఎప్పుడైతే మనం ప్రతిరోజు దాన్ని మనం ఆస్వాదిస్తామో జీవితంలో ప్రియులారా అద్భుతమైన సాటిస్ఫాక్షన్ వచ్చును. నిజంగా ఆలోచన చేస్తే అండి, లైఫ్లో మనకేం కావాలి? ఏం కావాలి చెప్పండి? ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఏదో చెప్తాం. అదెందుకు, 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 అదే చివరికి ఇక్కడికే వస్తాం, సాటిస్ఫాక్షన్, తృప్తి కోసమే. ఒక ఆయన అన్నాడు, జీవితంలో తృప్తి పొందిన వానికంటే ధనవంతుడు మరొకడు లేడు అని. యా, తృప్తి లేని జీవితాలండి బాబు, పురుగుల్లాగా పరిగెడుతున్నారు, ఎక్కడా తృప్తి లేదు. కానీ రక్షణ పొందిన మనకు ఎంత గొప్ప ఆధిక్యత అండి. నా శరీరం తినువాడు, ఆస్వాదించువాడు, నా జీవాహారము పొందువాడు, వాడు తృప్తి పొందును. ఎస్, లైఫ్లో ఒకలాంటి తృప్తి వచ్చేస్తే అండి, లైఫ్ ఒకలాంటి రిలాక్సేషన్లోకి వెళ్ళిపోతుంది, రిలాక్స్ అయిపోద్ది అనమాట. డాక్టర్లు అంటారు, మీ లైఫ్లో ఎంత రిలాక్స్గా ఉంటే మీకు అంత ఆరోగ్యం అని.
ఎంత ఒత్తిడి పెట్టుకుంటామో, ఇంకా ఇంకా అది ఇది ఇది అది అది అది, లైఫ్ అంతా పరిగెట్లు పరిగెత్తుడు పరిగెత్తుడు అని అంటే బీపీలు పెరిగిపోతాయి, షుగర్లు పెరిగిపోతాయి, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. There is something beautiful about satisfaction. Yesu ప్రభు ఎలాంటి జీవాహారము అని మనము ఆలోచన చేస్తే ప్రియులరా, ఎప్పుడు కూడా నాకు చాలా ఇష్టము, మూడు రంగాలు నేను చెప్తాను. ఈ మూడు రంగాల్లో కూడా మనం తృప్తి పొందాలి. ఒకటి ఫిజికల్ సాటిస్ఫాక్షన్, శారీరక తృప్తి. కీర్తనలో 132 15వ వచనం మనం చూస్తే అక్కడ వాక్యం చూడండి, వాగ్దానము, దాని ఆహారము నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. ఎస్, యేసు ప్రభు జీవాహారం అంటే ఫస్ట్ మైండ్ ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే పరలోకానికి వెళ్ళిపోద్ది. అరే అక్కడికి వెళ్ళనివ్వకండి రా, ఇక్కడే ఉండండి కాసేపు, అక్కడ కంగారు పడకండి, వెళ్తాం మనమని నేను చెప్తూనే ఉంటాను అనమాట. మన మెంటాలిటీ మారాలి, మన ఆలోచన మారాలి. ఆ జీవాహారం అంతా పరలోకానికి పెట్టేస్తే మరి ఈ లోకంలో ఉన్న జీవాహారం ఎక్కడ పోద్ది? Are you not missing a great blessing through the bread of life of Jesus if you are confining it only to eternal life? 99.99% అందరికీ ఇదే ఆలోచన, జీవాహారం అంటే అక్కడికి వెళ్ళిపోతాం, వెళ్తాం ఒకరోజు, కంగారు పడకండి. వాక్యం ఏమంటుంది? నేను వారిని తృప్తిపరచెదను, నిండారులుగా దీవించెదను, అన్నిటితో తృప్తిపరచెదను. ఎస్, ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను రక్షణ జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక శారీరక అవసరత ఉంటుంది. Physical need is there. అది మీరు ఆలోచన చేసుకోండి. యేసు ప్రభు ఆ ఫిజికల్ నీడ్ను మనకి ఇస్తారండి. కానీ ఎలాగిస్తారో చివరిలో చెప్తాను మీకు నేను. ఆ జీవాహారం ఎలా విడుదల చేసుకోవాలో చివరిలో చెప్తాను మీకు నేను. ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. వివాహాలు అవ్వాలి, వివాహాలు సవ్యంగా ఉండాలి, మంచి చదువులు రావాలి, ఉద్యోగాలు రావాలి, వస్తువులు రావాలి, వాహనాలు రావాలి, ఇళ్ళు రావాలి, ఓ రకరకాలుగా ఉన్నాయి. Yes, why not? యేసు ఒక మాట అంటారు, మీరు నన్ను వెంబడించి నా సువార్త కొరకు మీరు జీవించేలా నేను మిమ్మల్ని నూరుదంతులుగా ఆశీర్వదిస్తాను. 100 ఫోల్డ్. ఏ లోటు ఉండకూడదండి. Our physical needs are important for Jesus అన్న సంగతి ఎప్పుడు మర్చిపోకండి. ఎస్. రెండవది ఇమోషనల్ నీడ్స్, మానసిక అవసరతలు. యిర్మీయా 31:24 వచనం, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును. మన మానసిక అవసరాలన్నీ తీర్చేవారు.
All our emotional needs. మనసుకేం కావాలి? ధైర్యము కావాలి. మనసుకేం కావాలి? ఆదరణ కావాలి. మనసుకేం కావాలి? ప్రోత్సాహం కావాలి. మనసుకేం కావాలి? జ్ఞానము కావాలి. మనసుకేం కావాలి? నిరీక్షణ కావాలి. మనసుకేం కావాలి? మంచి ఆరోగ్యము కావాలి. ఇమోషనల్ హెల్త్ కావాలి. జీవాహారం. Jesus is our bread of life even for our emotional needs. ఇక మూడవ అంగం మనందరికీ తెలిసిందే, ఆధ్యాత్మిక సంతృప్తి. ఫిజికల్ సంతృప్తి, మానసిక సంతృప్తి, ఆధ్యాత్మిక సంతృప్తి. యోహాను 4:14 మనం చూస్తే అక్కడ యేసుప్రభు అంటున్నారు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూనూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవునికై వాళ్ళు ఊరెడి నీటి బుగ్గగా ఉండును. సమరయ స్త్రీతో అంటున్నారు, అమ్మా, జీవజలమైన నన్ను నీలోనికి నువ్వు రాణిస్తే, జీవాహారమైన నన్ను నీలోనికి రాణిస్తే నీకు ఆధ్యాత్మిక తృప్తినిస్తాను. Spiritual satisfaction. నీ లైఫ్ ఈ తప్పుడు మార్గాల్లో వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటో తెలుసా అమ్మా? నీకు ఆధ్యాత్మిక తృప్తి లేదు. Anybody who is spiritually satisfied will not deviate to find satisfaction in those things which are against the word of God. నీకు స్పిరిచువల్ సాటిస్ఫాక్షన్ కావాలి. ఎంత గొప్ప శక్తి అండి బైబిల్ అంటే చూడండి, ఎప్పుడైతే స్పిరిచువల్ సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుందో, వినండి మాట, అన్ని రంగాల్లో సాటిస్ఫాక్షన్ వస్తుంది. It's a spiritual satisfaction. ఈ లోకంలో ఇదే లేదండి. ఏంటి స్పిరిచువల్ సాటిస్ఫాక్షన్? మీలోనూ నాలోనూ ఉన్న ఆత్మకు పుష్కలంగా దేవుడు దొరుకుట. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. I'm thirsting for you my God. ఒక దగ్గర అంటాడు దావీదు, నీ మహిమను నీ బలమును చూడవలనని నా ప్రాణము కృషించుచున్నది, సొమ్మసిల్లుచున్నది, తృష్ణగొనుచున్నది. ఎప్పుడైతే నా ప్రాణానికి ఓ యెహోవా దేవా నీవు దొరుకుతావో, అక్కడ కింద అంటాడు చూడండి, నాకు కొవ్విన మెదడు దొరికినట్టుందంటే satisfaction. The more our souls have the presence of God, the more our souls are connected to God, the more our souls receive the life from God, the more they are satisfied, you will be the most satisfied person, most peaceful person, most joyful person. ఇంకో సంగతి ఏంటి తెలుసా? ఎవరికైతే ఈ ఆధ్యాత్మిక సంతృప్తి వస్తుందో, వినండి మాట, వారు ఇరిటబుల్గా ఉండరు.
చీటికి మాటికి గసురేసుకోవడం, చీటికి మాటికి తిట్టేయడం, చేతిలో తీసిరేయడం, ఏదో ఫ్రస్ట్రేషన్ ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్లో బయటకు వస్తుంది అంతే. If you are spiritually satisfied, you are so calm, you are so balanced, you are so peaceful. ఎవడు ఎంత గెలికినా నువ్వు రెచ్చిపోవు. ఏమంటున్నావు? యేసు ప్రభు అంటున్నారు, ఆస్వాదించండి, ఈ రొట్టెను ఆస్వాదించండి, నా జీవాహారాన్ని ఆస్వాదించండి. ఇక్కడ అంటారు చూడండి, యేసు ప్రభు 14వ వచనంలో చిన్న మాట ఉంది, చాలా ప్రాముఖ్యమైన మాట. వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండేదను. యేసు ప్రభు మనలో ఎంత ఉంటారో, ఆయన సన్నిధి మనలో ఎంత ఉంటుందో, అది అద్భుతమైన ఫిజికల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చును, ఇమోషనల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చును, అంతేకాకుండా స్పిరిచువల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చును. The presence of Jesus. అమ్మా, నేను నీలో ఉంటే, నా సన్నిధి నీలో ఉంటే, when the presence of the Father, Son and the Holy Spirit is in us in abundance, you and I will be the most satisfied person in the entire world. మరి ఆ ప్రజెన్స్ ఎలాగొస్తుందంటే బైబిల్లో ఎన్నో సూత్రాలు ఉన్నాయి. ఒక్క సూత్రం ఇస్తాను నేను, ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనం. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. The equation is very simple. The more we love Jesus, the more you and I will have the presence of Jesus. యేసు ప్రభువుని ఎంత ప్రేమిస్తామో ఆయన సన్నిధి, తండ్రి సన్నిధి, పరిశుద్ధాత్మ సన్నిధి మనలో అంత ఉంటాయండి. To love Jesus. మనం దేన్ని ప్రేమిస్తామో దాంతో సహవాసం చేస్తాం. If you love Jesus, you will spend time with Jesus, fellowship, that will give you the presence of Jesus. అక్కడ ఇంకో మాట, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు పాటిస్తే you will have the presence of Jesus. యేసు ప్రభు బోధలు అనుసరిస్తే you'll have the presence of Jesus. Blank check. ఉత్తగానే ప్రజెన్స్ వస్తుందా? అలాగ అనడం లేదు కదండి. నన్ను ప్రేమించాలి, నా ఆజ్ఞలు పాటించాలి. ప్రేమించడము, ఆయన కొరకు మనం ఎన్ని త్యాగాలు చేస్తామో అంత ప్రేమించినట్టు, అంత ప్రేమించితే అంత సన్నిధి వస్తుంది. పరిచర్యలో ఆయన కొరకు ఎంత శ్రమ పడతామో, ప్రేమ అంటే శ్రమ పడ్డం, ఎంత శ్రమ పడతామో అంత సన్నిధి వస్తుంది. ఇంకా మీరు ఆలోచన చేసుకోండి. How do we love a person in action apply to Jesus? ఆ రకంగా యేసు ప్రభువును క్రియాత్మకముగా మనము ప్రేమించినప్పుడు ప్రభు అంటున్నారు, నేను నా తండ్రి పరిశుద్ధాత్మ వచ్చి మీలో నివాసము చేస్తాము. అదే మీలో మేముండే జీవాహారం. ఆ జీవాహారమే మీకు మానసిక, శారీరక, ఆధ్యాత్మిక సంతృప్తిని అనుగ్రహించును. ఆస్వాదించండి జీవాహారం ఆఫ్ జీసస్. నిలబడని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, ఆనాడు నీ శిష్యులతో నీ శరీరానికి సాదృశ్యంగా ఆ రొట్టెనిచ్చి తినుడి అన్నావయ్యా. ఎంత గొప్ప మాట. ఆస్వాదించుడి. అవును తండ్రి, సిలువలో నీవు చేసిన మహాయజ్ఞాన్ని బట్టి నీ శరీరమే మాకు జీవాహారం. ఇహలోక ఆశీర్వాదాలు ఇచ్చుటకు, మానసిక ఆశీర్వాదాలు ఇచ్చుటకు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఇచ్చుటకు. అయితే అది నీ సన్నిధి ద్వారా వచ్చునన్నావయ్యా, నీకు స్తోత్రములు. ఆ సన్నిధి మేము పొందాలంటే యేసయ్యా, మేమింకా నిన్ను అధికముగా ప్రేమించుటకు, యథార్థముగా ప్రేమించుటకు, క్రియాత్మకంగా ప్రేమించుటకు సహాయము చేసి ఆ జీవాహారము ద్వారా అద్భుతమైన సంతృప్తిని మాకిచ్చి ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.